నమస్తే అండి. డైరెక్ట్గా ఏమీ అనలేనప్పుడు ఇండైరెక్ట్గా విమర్శించడం. ఇప్పుడు మోదీ ప్రభుత్వాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమీ విమర్శించలేదు, ఏమీ అనలేదు. అలాగే తెలుగుదేశమైనా ఒకే ఒక్కసారి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో విమర్శించింది తప్ప రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా బీజేపీని విమర్శించలేదు. వారితో సన్నిహితంగా మెలుగుతూ వచ్చింది. వాళ్ళనేమీ విమర్శించకుండా నీవు కేంద్రం నుంచి ఏమీ తెచ్చుకోలేకపోయావు అని జగన్ను మాత్రం విమర్శిస్తూ వచ్చింది. ఇప్పుడైతే పదిహేను వేల కోట్ల రూపాయల అమరావతికి సంబంధించి నిధులు ప్రకటించడంతో పాటుగా రాష్ట్రానికి సంబంధించి వివిధ పద్దులకు సంబంధించి నిధులు వచ్చాయి. దీనికి సంబంధించి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈ కూటమి ప్రభుత్వం సక్సెస్ అయిందని చెప్పుకుంటున్నారు. నిధులు అనుకున్న దానికంటే బాగానే వచ్చాయి కాబట్టి అని. అయితే దీన్ని ప్రతిపక్ష పార్టీ ఫెయిల్యూర్గా చెప్పే ఉద్దేశంగా ఇప్పుడు తాజాగా విజయసాయిరెడ్డి గారు ఒక కీలకమైనటువంటి ట్వీ ట్వీట్ పెట్టారు. దానిలో బీహార్లో జేడీయూ, ఏపీలో తెలుగుదేశం వీళ్లపైనే అక్కడ కేంద్ర ప్రభుత్వం ఆధారపడి ఉంది. బీహార్ మాత్రం ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు లబ్ధి పొందింది, ఏపీ మాత్రం పదిహేను వేల కోట్ల రూపాయలతోనే సరిపెట్టుకుంది అని చంద్రబాబు క్విట్ ప్రోకోని చేసుకున్నారు. వాస్తవంగా ఏపీకి ప్రత్యేక హోదా వస్తుందని భావించాము, అది తెచ్చుకోలేకపోయారు. టీడీపీ క్విట్ ప్రోకోను అన్న కాన్సెప్ట్తోనే నడుస్తుంది. అయితే వివిధ అంశాలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుండి రప్పించుకోవడంలో సక్సెస్ కాలేకపోయింది అన్నటువంటి వాదనని తీసుకొచ్చారు. ఇంకా టీడీపీకి సంబంధించిన అనుకూల మీడియా ఏదో మహా అద్భుతం సాధించినట్టు రాస్తుందని, కానీ టీఆర్పీల కోసం తప్పించి వాస్తవంగా ఆంధ్రాకి ఏమీ ఒరిగేది లేదు అంటూ ఒక కొత్త విషయాన్ని తీసుకొచ్చారు.